నమస్తే అండి, aasrita jyothishyamiki స్వాగతం. నా యూట్యూబ్ వ్యూయర్స్ అందరికీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది అంటేనే షడ్రుచులు, అంటే జీవితంలో కూడా కష్ట నష్టాలు సుఖదుఖాలు అన్నవి ప్రతి మనిషికి ఉంటాయి. అంటే కొంతమందికి సుఖాలు ఎక్కువగా ఉంటే కొంతమందికి దుఃఖాలు ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి కష్టాలు ఎక్కువగా ఉంటే కొంతమందికి లాభాలు అన్నవి ఎక్కువగా ఉండటం జరుగుతుంది. సుఖాలు లేదా లాభాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా లేదా లావిష్గా ఖర్చు పెట్టకుండా అవి ఎంతవరకు ఖర్చు పెట్టాలో అంతవరకే ఖర్చు పెట్టుకుని మనకి లేనప్పుడు దానిని వినియోగించుకోవడం అన్నది సరి అయినటువంటి పద్ధతి. అలాగే కష్టాలు వచ్చినప్పుడు లేదా నష్టాలు వచ్చినప్పుడు నిరుత్సాహపడకుండా స్థిమితంగా ఆలోచించుకుని ముందుకు వెళ్ళటం అన్నది ప్రతి జాతకుల యొక్క ముఖ్య ఉద్దేశమే. ఈ షడ్రుచులతో ఉన్నటువంటి ఉగాది పచ్చడి యొక్క ముఖ్య ఉద్దేశం. మరి కష్టాలు నష్టాలు కొంతమంది యొక్క జీవితాలలో బాగా ఎక్కువగా ఉన్నట్లయితే వారు అనవసరంగా దేవుడినో లేదా ఇతరులను విమర్శించకుండా మనం ఏనాడో చేసినటువంటి ఫలితాలే కర్మ రూపంలో ఈ విధంగా కలుగుతున్నాయని భావించి ఎప్పుడు దేవుడిని మాత్రమే నమ్ముకుని మంచి పనులు చేసినట్లయితే ఈ జన్మలో కాకపోయినా మరుసటి జన్మలో అయినా కొంచెం ఈ కష్టాల నష్టాల నుంచి బయటపడి సుఖాల వైపు మళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అంతే తప్పితే కష్టాలు వచ్చినాయని నష్టాలు వచ్చినాయని వారిని హేళన చేసి వీరిని తిట్టడం వలన ఉపయోగము ఉండదు. అది మరుసటి జన్మకి ఇంకా పాతాళానికి ఇంకా క్రింద స్థాయికి పుట్టడానికి ఆస్కారము ఉంటుంది. ఇది నా యూట్యూబ్ వ్యూయర్స్ అందరూ గమనించుకోగలరని ఆశిస్తున్నాను. ఇంకా విషయానికి వచ్చినట్లయితే మనము మేష లగ్నాన్ని నుంచి కుంభ లగ్నం వరకు ఈ క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటాయన్నది మనం తెలుసుకోవడం జరిగింది. ఇంకా చివరగా మీన లగ్నానికి ఈ క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందన్నది మనము తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ ఉగాది సందర్భంగా చాలామంది జ్యోతిష్యులు కానీ పంచాంగాల్లో ఉన్నాయి కానీ చెప్పేటువంటిది వీరికి ఈ ఆదాయం ఉందని, ఈ రాజ్యపూజ్యం ఉందని చెప్తూ ఉంటుంటారు. ఇవన్నీ పెద్ద అపోహలండి. ఎందుకంటే ఇవి చెప్పేటువంటి ఒక సైంటిఫిక్గా ఏమీ ఉండదు, బేస్ అన్నది ఉండదు. ఈ ఉగాది ఏ వారం వచ్చిందన్నది కన్సిడర్ చేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు ఈ క్రోధీనామ సంవత్సరం మంగళవారం వచ్చింది కాబట్టి మంగళవారం నాడు మీనరాశికి ఈ ఆదాయం ఉంటుంది, ఈ రాజ్యపూజ్యం ఉంటుంది, మేష లగ్నానికి ఇది ఉంటుంది, ఇది ఉంటుంది అన్నది చెప్తారు తప్పితే దీనికి ఒక ప్రాతిపదిక అన్నది ఏమీ లేదు. మీరు ప్రీవియస్ మంగళవారం వచ్చినటువంటి ఉగాదిని మీరు సంవత్సరాన్ని తీసుకుని చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏ అయితే రాజపూజ్యాలు ఆదాయాలు ఉన్నాయో అప్పుడు కూడా అదే విధంగా ఉంటుంది. అలాగే ఈ కందాయ ఫలాలు కానీ, ఈ మంగళవారం వచ్చింది కాబట్టి కుజుడు రాజని ఈ విధంగా చెప్తూ ఉంటుంటారు. ఇవన్నీ పక్కదోవ పట్టించేటువంటి అండి, ఏవి నిజం కావు. ఇది నా యూట్యూబ్ వ్యూయర్స్ అందరూ గమనించుకోగలరని నేను ఆశిస్తున్నాను. మరి దేని మీద ఆధారపడి ఉంటాయి ఈ రాజ్యపూజ్యం కావచ్చు, ఆదాయం కావచ్చు? నేను ప్రీవియస్ ఎపిసోడ్లో చెప్పడం జరిగింది కుంభలగ్నానికి మొత్తం అన్ని లగ్నాల కంటే అత్యంత కష్ట నష్టాలని వారు ఈ సంవత్సరంలో ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పాను. అంటే వారికి ఆదాయం అన్నది నిల్గా చెప్పవచ్చు. అయితే ఈ పంచాంగాలలో డిఫరెంట్గా చెప్పడం అన్నది జరుగుతుంది. సో ఈ విధంగా ఆధారపడి ఉంటుంది. అలాగే మీ జన్మ జాతకంలో శుభగ్రహాల యొక్క దశలు అయిపోయినాయా, పాపగ్రహాల యొక్క దశలు అయిపోయినాయా అన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే అవి ఏ డిగ్రీస్లో ఎంత బలంగా ఉన్నాయి, ఏ భావాలను అవి చూస్తూ ఉన్నాయి అన్న దాన్ని బట్టి మీ ఆదాయాలు కానీ రాజ్యపూజ్యాలు కానీ ఆధారపడి ఉంటాయి తప్పితే వేరే విధంగా కాదు. అలాగే రాసులను బట్టి చెప్తూ ఉంటుంటారు. ఈ రాశి అన్నది చంద్రుడు ఏ క్షేత్రంలో ఉన్నాడో మీ జన్మ జాతకంలో దానిని ఆ రాశి అని అంటారు. సో జన్మ జాతకం చెప్పేటప్పుడు లగ్నాన్ని బేస్ చేసుకుని చెప్తారు. గోచార ఫలితాలు చెప్పేటప్పుడు రాశుల్ని బట్టి చెప్తూ ఉంటుంటారండి. ఈ రెండింటికి కోఇన్సిడెన్స్ అన్నది లేదు.
దీనిని కూడా లగ్నాన్ని బట్టి చెప్పినట్లయితేనే మీకు ఎక్కువ కోఇన్సిడెన్స్ ఉంటుంది. అంటే మీ జన్మజాతకంలో మీరు ఏ లగ్నానికి సంబంధించిన వారో అదే లగ్నాన్ని గోచార ఫలితాలలో కూడా చూసుకున్నట్లయితేనే ఎక్కువగా మీకు కోఆర్డినేషన్ ఫ్రీక్వెన్సీ అన్నది కలుస్తుంది. అయితే మీ జన్మజాతకంలో శుభ దశలు ఉన్నాయా పాప దశలు ఉన్నాయా అన్న దాన్ని బట్టి డిపెండెన్స్ ఉంటుంది. అది ఎవరికి వారు గమనించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ జన్మ జాతకానికి సంబంధించి ఏ గ్రహాలు శుభులు, ఏ గ్రహాలు పాపులు, లేదా ఏ దశలు ఉన్నా ఏ దశలు కాలేదు అని మీకు సందేహం ఉన్నట్లయితే మీరు కింద కామెంట్స్లో date of birth, place of birth and time of birth ఇచ్చినట్లయితే నేను వాటి గురించి చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా మీ జన్మజాతకానికి సంబంధించి ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే మీరు వాట్సాప్లో మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చి బై కన్సల్టెన్సీ రూపంలో మాత్రమే మీ ఆ సందేహాలని నివృత్తి చేసుకోగలుగుతారు. మరి మీన లగ్నానికి Krodhi నామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందన్నది తెలుసుకుందామండి. Let's start. ఈ Krodhi నామ సంవత్సరం 9వ తారీఖున వచ్చిందండి. ఇది 9వ తారీఖు ఏప్రిల్ 2024 నుంచి 29 మార్చ్ 2025 వరకు ఉంటుంది. ఈ సంవత్సరాన్ని మనం 3 భాగాలుగా చేసుకోవడం జరిగిందండి. భాగం 1 13th April నుంచి 12th July అండి. ఇది 3 నెలలు ఇంచుమించు ఉంటుంది. ఇంకా భాగం 2 చూసినట్లయితే ఇది 12th July నుంచి 20th October, ఇది కూడా ఇంచుమించు 3 నెలలు ఉంటుంది. ఇంకా భాగం 3 వచ్చినట్లయితే ఇది 20th October నుంచి 29th March. So ఇది ఇంచుమించు 5 నెలలు అన్నది ఉంటుంది. ఇంకా భాగం 1లో చూసుకున్నట్లయితే శనీశ్వరుడు కుజుడిని డామినేట్ చేయటం, కుజుడి యొక్క 2 గృహాలని కూడా చూస్తూ ఉన్నాడు. అలాగే శని సూర్యుడిని, సూర్యుడి యొక్క గృహాన్ని కూడా చూస్తూ ఉన్నాడు, గురువును కూడా చూస్తూ ఉన్నాడండి. కాబట్టి ఈ సమయంలో మీకు ఎక్కువగా నెగిటివ్ ఫలితాలు అన్నవి ఉంటాయి. సో ఈ సమయాలలో ముఖ్యమైనటువంటి పనులని నేను పోస్ట్పోన్ చేసుకోవడం అన్నదే ఇంపార్టెంట్. ఇంకా భాగం 1లో ఈ గురువు ఫస్ట్ మే నాడే ఈ మేషాన్ని నుంచి వృషభానికి వెళ్ళిపోతాడండి. జస్ట్ 2 రోజుల్లోనే సూర్యుడికి దగ్గరగా ఉండటం వలన గురువు అస్తమించి ఉండటం జరుగుతుంది. ఇది 3rd మే నుంచి 3rd June వరకు ఉండటం జరుగుతుందండి. సో ఈ సమయంలో గురువు నుంచి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు అన్నవి మీన లగ్నానికి రావు. అంతేకాదు 3rd June అయిపోయినప్పటికీ కుజుడు ఆ సమయంలో మేషంలో ఉండటం, ఇతను 12th July వరకు ఇక్కడే ఉండటం జరుగుతుందండి. కాబట్టి మనం భాగం 1ని 12th July వరకు తీసుకోవడం జరిగింది.
ఇంకా భాగం 2కు వచ్చినట్లయితే ఈ కుజుడు, గురువు మొత్తం అందరూ శని నుంచి దూరంగా జరగటం అన్నది జరిగిందండి. దానివల్ల శనీశ్వరుడు ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నాడో భాగం 1లో అదే విధమైనటువంటి ఫలితాలు కంటిన్యూస్గానే ఉంటాయి. అయితే ఇక్కడ గురువు తన యొక్క ఫలితాలని ఇవ్వడం జరుగుతుంది. దాని వలన గురువు నుంచి మీకు కొన్ని శుభ ఫలితాలు అన్నవి కలుగుతాయి. అయితే ఈ సంవత్సర ఫలితాలని శనీశ్వరుని, గురువుని మాత్రమే బేస్ చేసుకుని చెప్పడం జరుగుతుందండి. ఇంకా వేరే గ్రహాలు నెల, నెలన్నర ఈ విధంగా ఒక క్షేత్రంలోనే ఉండటం జరుగుతుంది. ఇవి మాస ఫలితాలు చెప్పుకునేటప్పుడు మనం వాటిని కన్సిడర్ చేసుకుని ఇంకా ప్రిసైజ్గా చెప్పడం అన్నది జరుగుతుంది. ఇంకా భాగం 3 వచ్చినట్లయితే ఈ కుజుడు కర్కాటకంలోకి వచ్చి శనీశ్వరుడి యొక్క రెండు గృహాలని శనీశ్వరుని కూడా బంధించి ఉంచుతాడు. సో శనీశ్వరుడి నుంచి మీకు ఏ విధమైనటువంటి నెగిటివ్ ఫలితాలు అన్నవి ఉండవు. అయితే మీ జన్మ జాతకంలో కుజ మహాదశ అన్నది ఉండవలసి ఉంటుందండి. అలా ఉన్నట్లయితేనే మీకు పూర్తిగా నెగిటివ్ ఫలితాలని కంట్రోల్ చేయగలుగుతాడు. ఒకవేళ కుజ మహాదశ అయిపోయినట్లయితే మీకు భాగం 2లో ఏ విధంగా ఉందో భాగం 3లో కూడా అదే విధంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇక్కడ అన్ని శుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయండి. ముఖ్యమైనటువంటి పనులని మీరు భాగం 3లో చేసుకున్నట్లయితే బాగా సులువుగాను, శుభకరంగాను, విజయవంతంగాను జరుగుతాయి. అంటే శుభకరంగాను విజయవంతంగాను జరుగుతాయి అని అంటే మీరు ఏ పనులు చేయకుండా ఒక మూలన కూర్చోవడం, దేనిని ప్రయత్నించకుండా ఉన్నట్లయితే మీకు ఆ సమయం అంతా చాలా చక్కగానే గడిచిపోతుంది తప్పితే మీరు ఆ శుభ ఫలితాలన్నీ మీరు పొందలేరు. అంటే ఈ గ్రహాలన్నవి మీకు ఫలితాలని తీసుకుని రావు, ఆ ఫలితాలని ఇవ్వడానికి ముందుకి ఉసుగొలుపుతాయి. అయితే ప్రయత్నం అన్నది ఎవరికి వారు చేయవలసి ఉంటుంది. అది మీరు సరి అయినటువంటి ప్రయత్నము సరి అయిన సమయంలో చేసినట్లయితేనే ఈ గ్రహాలు మీకు అవి చాలా సులువుగాను ఏ ఇబ్బంది లేకుండా చేయడానికే ఆస్కారము ఉంటుంది. అదే నెగిటివ్ సమయంలో మీరు చేసినప్పటికీ అవి వెనకకి డ్రాగ్ చేయడం అన్నది జరుగుతుంది. దాని వలన టైము అనవసరంగా గడిచిపోవటము, అనవసరమైనటువంటి వ్యయం జరగటము, చిక్కులు ఏర్పడటము, ఈ విధంగా జరగటము, ఒక్కొక్కసారి ఆ ఫలితాలని ఇవ్వకపోవటము లేదా ఆ ఫలితాలు వలన ఏ విధమైనటువంటి ఉపయోగం లేకపోవటం అన్నది జరుగుతుంది. అంటే ఎవరికి వారు గ్రహాల మీదే ఆధారపడి ఉండి ఏ పనులు చేయకపోతే వారికి ఏ విధమైనటువంటివి ఫలితాలు కలగవు. కర్మ చేయటం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఆ కర్మ అన్నది శుభగ్రహాలు మీకు కలిసి వచ్చే సమయంలో మీరు చేయగలిగితే ఇంకా చాలా సులువుగా మీరు ఆ ఫలితాలని అందుకోగలుగుతారు అన్నది ముఖ్య ఉద్దేశము నేను చెప్పడం. ఇంకా భాగం 1లో ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయన్నది మనం డీటెయిల్గా చూసుకున్నట్లయితేనండి, శనీశ్వరుడు కుజుడిని, సూర్యుడిని, గురువుని కూడా బంధించి ఉంచడం, చూడటం అన్నది జరగటం వలన మీకు అధికమైనటువంటి ఖర్చులు ఉండడానికి ఆస్కారము ఉంటుంది. వృద్ధులకి ఇది సరి అయినటువంటి సమయం కాదు అని చెప్పవచ్చు. ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ప్రశాంతత అన్నది లోపిస్తుంది. శత్రువులు అధికమవుతారు. శత్రు రుణ రోగ బాధలు బాగా పెరగడానికి ఆస్కారము ఉంటుంది. ఒకవేళ మీకు కుజుడు గాని గురువు గాని దశలు అయిపోయి శని మహాదశ ఉన్నట్లయితే శత్రువులు మీ మీద దాడి చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త సూచన. అంతేకాదు, చర ఆస్తులు ఊరికినే ఖర్చు అవ్వడానికి ఆస్కారము ఉంటుంది. సత్సాంగత్యం పేరుతో అనవసరమైనటువంటి ఖర్చులు పెడతారు. ఆ ఖర్చులు అన్నవి దుర్వినియోగం అవడానికి ఆస్కారము ఉంటుంది. అంతేకాదు, మీ వాక్కుని చాలా కంట్రోల్గా ఉంచుకోవాలండి. మీ వాక్కు వలన అనవసరమైనటువంటి తగాదాలు ఏర్పడడానికి, దానివల్ల కుటుంబ అన్యోన్యత క్షీణించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. ఒక్కొక్కసారి
కోర్టు కేసులు మీ మీద అభియోగం జరగడానికి ఆస్కారం ఉంటుంది. అవమానాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది.
మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా లేదా రాజకీయ నాయకులైనా ఈ 3 నెలల్లో మీకు పదవీ గండం జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అదే ఉద్యోగస్తులైతే సస్పెండ్ అవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త సూచన. ఇంకా శుభ ఫలితాలు ఏమైనా ఉన్నాయి అని మీరు ఆలోచించినట్లయితే
జీవనోపాధికి ఏ డోకా ఉండదు. అధ్యాపకులకి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు.
ఇంకా భాగం 2 చూసినట్లయితే మీకు మొదటి భాగంలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయో అదే నెగిటివ్ ఫలితాలు కంటిన్యూగానే జరుగుతాయండి. అయితే ఇక్కడ శుభ ఫలితాలు కూడా మీకు కలుగుతాయి. ముఖ్యంగా మీరు వివాహం చేయదలుచుకునేటువంటి ప్లానింగ్లో ఉన్నట్లయితే వివాహం జరగడానికి చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. చక్కటి కలత్రం లభించడానికి ఆస్కారం ఉంటుంది. విందు వినోదాలలో తేలియాడడానికి ఆస్కారము ఉంటుంది.
అలాగే చర ఆస్తుల విషయాలలో మీకు భాగం 1లో పూర్తిగా నెగిటివ్ ఉన్నది ఇప్పుడు కొంచెం మిక్స్డ్గా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఒక సైడ్ నుంచి చరాస్తులు సంపాదించుకోవచ్చు, ఒక సైడ్ నుంచి చరాస్తులు ఖర్చు అవుతూ ఉంటుంటాయి. మొదటి భాగంలో మాత్రం చరాస్తులు ఖర్చు అవుతూనే ఉంటుంటాయి, రావడం అన్నది జరగదు. ఇక్కడ మాత్రం ఒక సైడ్ నుంచి వస్తూ ఉంటే ఒక సైడ్ నుంచి పోతూ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే అకస్మాత్తుగా ధన లాభం జరగడానికి కూడా ఆస్కారము ఉంటుంది. ఇది మీరు గమనించుకోవాల్సి ఉంటుంది. అంటే కొన్ని విషయాలలో మీకు నెగిటివ్గాను, కొన్ని విషయాలలో మీకు పాజిటివ్గాను ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా భాగం 3లో వచ్చినట్లయితేనండి, ఈ కుజుడు కర్కాటకానికి రావడం వలన శనీశ్వరుడి యొక్క రెండు గృహాలని శనీశ్వరుని బంధించి ఉంచడం జరుగుతుంది. సో దానివల్ల మీకు పూర్తిగా నెగిటివిటీ క్లోజ్ అవుతుందండి. అయితే మీ జన్మ జాతకంలో కుజ మహాదశ అన్నది ఉండవలసి ఉంటుంది. కుజ మహాదశ అయిపోయినట్లయితే మీకు భాగం 2లో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయో భాగం 3లో ఉంటాయి. ఒకవేళ మీకు శని మహాదశ అయిపోయినట్లయితే మీకు అన్ని రంగాలలో కూడా పాజిటివ్ ఫలితాలే ఉంటాయండి. ఒకవేళ నెగిటివ్ ఫలితాలు బాగా ఎక్కువగా ఉంటున్నట్లయితే నల్లటి వస్త్రంలో నల్లటి నువ్వులు సంకల్పయుతంగా శనివారం నాడు వృద్ధ బ్రాహ్మణుడికి దానం చేయండి. ఇంకా ఫలితాలు చూసుకున్నట్లయితేనండి, ఈ భాగం 2లో మీకు శుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో చరాస్తుల విషయం కావచ్చు, ఆకస్మికంగా ధనలాభం కావచ్చు, వివాహానికి సంబంధించినవి కావచ్చు, అన్నీ ఆ శుభ ఫలితాలతో పాటు ఎడిషనల్గా విద్యార్థులకి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. మీ సొసైటీలో మంచి పలుకుబడిని సాధించడానికి ఆస్కారము ఉంటుంది. అలాగే ఈ పోలీసుకి సంబంధించి కానీ మిలిటరీకి సంబంధించి కానీ ఏవైనా ట్రైనింగ్ తీసుకోవడానికి ప్రయత్నించేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. ఆకస్మికంగా మీకు ధన లాభం అన్నది కంటిన్యూగానే ఉంటుంది. వృధా ఖర్చులు అన్నవి ఏమీ ఉండవు. శత్రు రోగ రుణ బాధలన్నవి ఏమీ ఉండవండి. అన్నిటా విజయం కలగడానికి ఆస్కారము ఉంటుంది. కనిష్ట సోదర సోదరుల నుంచి మంచి సపోర్ట్ అన్నది లభిస్తుంది. దానివల్ల మంచి ధైర్యోత్సాహాలు అన్నవి కలుగుతాయి. ఉన్నత విద్య కోసం మీరు ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళాలనుకున్నా ఇది చాలా మంచి సమయము. బుద్ధి అన్నది చాలా చురుకుగాను ఉంటుంది. మంచి స్ఫురణ అన్నది కలుగుతుంది. వృద్ధులకి ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ప్రశాంతత అన్నది లభిస్తుంది. మరి ఈ మూడు భాగాలని మనం కన్సాలిడేట్ చేసుకుని చూసుకున్నట్లయితేనండి.
సో మొదటి భాగంలో మీకు నెగిటివ్గా ఉండడానికి ఆస్కారం ఉంటుందండి. సో ముఖ్యమైనటువంటి పనులని మీరు పోస్ట్పోన్ చేసుకోవడమే ఇంపార్టెంట్. లేకపోతే అనవసరమైనటువంటి ఖర్చులు, వృధా ప్రయాస అవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా భాగం 2లో చూసినట్లయితే కొన్ని రంగాలలో పాజిటివ్గాను కొన్ని రంగాలలో నెగిటివ్గాను ఉంటుందండి. నేను ఏ అయితే ఫలితాలు చెప్పడం జరిగిందో ఆ ఫలితాలలో నెగిటివ్ అంటే నెగిటివ్, పాజిటివ్ అయితే పాజిటివ్. ఏవైతే చెప్పనివి ఉన్నాయో అవన్నీ న్యూట్రల్గా ఉండడానికి ఆస్కారం ఉంటుందన్నది నా యూట్యూబ్ వ్యూవర్స్ అందరూ గమనించుకోగలరు. ఇంకా భాగం 3 వచ్చినట్లయితే ఇది 5 months పాజిటివ్గా ఉంటుందండి. ముఖ్యమైనటువంటి పనులు మీరు ఇక్కడ చేసుకున్నట్లయితే అన్ని రంగాలలోనూ మీకు సులభంగాను, శుభకరంగాను, విజయవంతంగాను అవన్నీ పనులు జరగడానికి ఆస్కారము ఉంటుంది. సో ఈ మీన లగ్నం వారికి భాగం 3లో ఎక్కువగా మంచి ఫలితాలు కలగడానికి ఆస్కారము ఉంది. సో దీని ప్రకారంగా మీకు రాజ్యపూజ్యం కానీ ఆదాయం కానీ ఆధారపడి ఉంటుంది. అయితే ఇవి గోచార ఫలితాలు అన్నవి గమనించుకోగలరు. మీ జన్మజాతకంలో ఆ గ్రహాలు ఎంత బలంగా ఉన్నాయి, ఏ దశలు ఉన్నాయి, ఏ దశలు కాలేదు అన్న దాన్ని బట్టే ఈ గోచార ఫలితాలు అన్నవి ఆధారపడి ఉంటాయండి. ఈ గోచార ఫలితాలు అన్నవి మీ జన్మ జాతకానికి బియాండ్ the limits ఏ ఫలితాలని ఇవ్వలేవు. అంటే అవి శుభ ఫలితాలు కావచ్చు, నెగిటివ్ ఫలితాలు కావచ్చు. మీ జన్మజాతకానికంటే ఎక్కువగా ఫలితాలని ఇవ్వలేవు. ఇది నా యూట్యూబ్ వ్యూయర్స్ అందరూ గమనించుకోగలరు. సో నేను ఈ 12 లగ్నాలని నేను చూసినట్లయితే ఒక్క కుంభ లగ్నానికి మాత్రం బాగా ఎక్కువగా నెగిటివ్ ఫలితాలు అన్నవి కనబడుతున్నాయండి. కాబట్టి కుంభలగ్నం వారు చాలా జాగ్రత్తగా ఉండటం చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. See you next video. నమస్తే.